హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మార్నింగ్ అయితే వెదర్ అయితే కూల్గా ఉందండి, అసలు వర్షం పడేలాగా ఉందన్నమాట, చల్లగా. ఇంకా పూల మొక్కలకు కూడా పూలు అయితే బాగా వచ్చినాయి. ఇంకా పువ్వులు అవన్నీ కూడా ఒకసారి చూశాను. ఇంకా అవి చూసుకుంటూ అయితే కాఫీ కలిపేసుకుంటూ అక్కడికే అయితే వచ్చేసాను అనమాట. విండో తీసుకొని ఆ పూల మొక్కల దగ్గర కూర్చొని అయితే కాఫీ అయితే తాగేసానండి. ఇంకా ఈరోజు ముగ్గు అయితే ఇలా కమలం ముగ్గు అయితే వేసేసుకున్నాను. దీని వీడియో ఏం తీయలేదనమాట. ఇంకా ముగ్గు అంతా పెట్టేసుకున్నాక ఇంకా పిల్లలైతే స్కూల్కి వెళ్ళాలి కదండి, వాళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసుకోవాలి కదా. వాళ్ళ కోసం అయితే బ్రేక్ఫాస్ట్కి అయితే నేను mysore bonda వేద్దామని చెప్పేసి ముందు రోజు నైటే నేను మైదా పిండి పెరుగు అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఈ ముందు రోజు కలిపి పెట్టుకుంటేనే బోండాలు అనేవి మంచిగా వస్తాయండి. మంచిగా లోపల కూడా బాగా పిండి అంతా కూడా బాగా కలిసి బాగుంటుంది అనమాట. ఉడికి కూడా బాగా వస్తుంది. అప్పటికప్పుడు వేసుకుంటే కొంచెం గట్టిగా ఉంటాయి, ముందు రోజు వేసుకుంటే మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇంక నైటే నానబెట్టేసుకున్నాను పిండినైతే. ఇంకా దోశ పిండి అలా ఏం లేవని చెప్పేసి అప్పటికప్పుడు ఇంకా పిల్లలకి కూడా ఇష్టంగా తింటారు కదా ఇలాంటి టిఫిన్స్ అయితే అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇంకా ఇలా బొండాలు అయితే వేసేసి దీని కాంబినేషన్ అయితే palli chutney అయితే చేశానండి. బాగుంటుంది. దీని కాంబినేషన్కి అయితే palli chutney చేశాను కదా, దానికైతే పోపు ఏం పెట్టలేదండి, ఇంకా ఇలానే తినేస్తామన్నారు. ఇంకా అందుకని చెప్పేసి అలానే అయితే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను, వాళ్ళు తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక మనం ఇంట్లో పనులన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ముందు అయితే ఇంక ఇక్కడ హాల్ మొత్తం కూడా నీట్గా అన్ని సోఫా కవర్స్ అవన్నీ కూడా మళ్ళీ దులిపి మళ్ళీ మంచిగా వేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ వేసుకుంటాను కదా, ఉల్లి బౌల్ అవన్నీ కూడా తీసేసానండి, వాష్ చేద్దామని చెప్పి అన్నీ తీసేసి ఇంక ఇక్కడ దీంట్లో అయితే ఇలా ఆర్టిఫిషియల్ ప్లాంట్ అయితే ఒకటి పెట్టేస్తున్నా అనమాట. ఇట్లా పెట్టుకుంటే ఎంట్రన్స్ బాగుంటుందండి. ఇంకైతే ఈరోజు లంచ్లోకి అయితే నేను సాంబార్ చేద్దామని వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయని చెప్పి సాంబార్ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సొరకాయ, మునక్కాయ, ఉల్లిపాయలు, ఆలుగడ్డ అనమాట. వీటితో అయితే సాంబార్ చేస్తున్నాను. సాంబార్ కోసం అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను ముందుగానే వెజిటేబుల్స్ అన్నీ కూడా. ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. దీనికోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి ఇలా దంచి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే నేను ఇట్లా రౌండ్గానే కట్ ఉంచుకున్నాను అనమాట. ఎందుకంటే ఈ చిన్న చిన్నగా ఉన్నాయి సాంబార్ ఉల్లిపాయలు చాలా బాగుంటాయి కదా సాంబార్లోకి ఇలా ఆనియన్స్ ఇలానే వేసుకుంటే అని చెప్పేసి అలానే ఉంచేసాను. 2 పచ్చిమిరపకాయలు అయితే ఇలా కట్ చేసి వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని మొత్తం ఒకసారికి కిందకి పైకి అంతా ఒకసారి కలిపేసుకొని దీంట్లో అయితే ఉప్పు పసుపు అయితే వేసేసుకొని మొత్తం ఇంకొకసారి మొత్తం కలిపేసి మూత పెడితే చక్కగా ఉడికిపోతాయి అన్నమాట.
ఇలా అంతా కలిపేసుకున్నాక మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అయితే దాన్ని ఇంకా కలిపించకుండా అలానే ఉంచితే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్లోనే చక్కగా అవన్నీ కూడా ఉడుకుతాయి, మగ్గిపోతాయి. ఇలా అంతా కూడా మళ్ళీ తీసుకొని కలుపుకొని ఉడికినాయా లేవా అని మునక్కాయలు ఇలా ప్రెస్ చేసి చూస్తే తెలుస్తుంది అనమాట. మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇట్లయితే ఇంకా టేస్ట్ సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే వేసాను కదా, ఇంకా కారం చూసుకొని మనం తినేలాగా వేసుకుంటే సరిపోతుంది. చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి అయితే కలిపేసుకున్నాను. దీనికోసం సాంబార్కి ముందు ముద్దపప్పు అయితే నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. పప్పు ఉడికించుకొని దాన్ని కూడా మొత్తం అయితే ఇట్లా మెదిపేసుకొని ఇంకా ఈ సాంబార్లో వేసేసుకొని బాగా మరిగేటప్పుడు అయితే సాంబార్ పొడి వేసుకుంటే సాంబార్ అనేది సూపర్ టేస్ట్ అండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక ఇలా అంతా కూడా కలిపేసుకొని బాగా మరిగించుకోవాలి. పప్పు వేసినాక బాగా తెరలాలన్నమాట. అప్పుడు సాంబార్ పౌడర్ అయితే వేసేసుకుంటే సాంబార్ అయితే సూపర్గా ఉంటాయి, బాగా ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా బాగా వచ్చింది. ఇలా సాంబార్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా వెజిటేబుల్స్ ఎన్ని ఉంటే అన్నీ వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే సొరకాయ, మునక్కాయ, ఆలు అవన్నీ ఉన్నాయని చెప్పేసి అవి వరకే వేసాను అనమాట. ఇంకా దీని కాంబినేషన్ అయితే నేను ఆమ్లెట్ వేస్తున్నానండి. ఇంకా ఆమ్లెట్కి అయితే ఉల్లిపాయలు కట్ చేసే దాంట్లోనే అయితే నేను ఎగ్స్ కూడా కలిపేసి మొత్తం అయితే కలిపేసుకొని ఆమ్లెట్ లాగా అయితే వేసేసుకుంటున్నాను. ముందు పిల్లలకైతే ఇంక లంచ్ బాక్సెస్ అన్నీ కూడా పెట్టేసేద్దామని చెప్పి ముందు వాళ్ళ కోసం అయితే ఆమ్లెట్ వేసేసాను. వాళ్ళకి లంచ్ బాక్సెస్లోకి అయితే స్నాక్స్ కోసం అయితే ఇలా నేరేడు పండ్లు అయితే తీసుకొచ్చారనమాట. అవన్నీ కూడా ఇట్లా సాల్ట్ వాటర్లో వేసి మొత్తం అయితే ఒక 5 మినిట్స్ నానబెట్టేసి కడిగేసుకుంటే డస్ట్ అనేమన్నా పోతుంది. ఇంకా వాళ్ళ స్నాక్స్ బాక్సుల్లో కూడా పెట్టేసి మిగిలిన ఇలా బౌల్లో వేసి టేబుల్ మీద పెడితే ఎవరికి కావాలంటే వాళ్ళు తింటూ ఉంటారు కదా అని చెప్పేసి అవన్నీ కూడా వేసాను. ఇంకా వాళ్ళకైతే లంచ్ బాక్సెస్ కూడా అన్నీ కూడా పెట్టేస్తున్నా అనమాట. ఈరోజు సాంబారు ఆమ్లెట్ అయితే చేశాను కదా, అయ్యే వాళ్ళకి లంచ్ బాక్సెస్ అయితే ఇచ్చేస్తాను. నేనే వెళ్ళి ఇచ్చేసి వస్తానండి ఆఫ్టర్నూన్ అయితే. ఇంకా మనం పనులు అయితే ఇలా ఒకదాని వెనుక ఒకటి చేసుకుంటూ ఉంటే ఎలాంటి హడావిడి లేకుండా అయితే మనం అనుకున్న టైంకి అయితే మన పనులన్నీ కూడా అయిపోతాయండి. మాకంటే స్కూల్ అంటే దగ్గరే కాబట్టి వాళ్ళకి లంచ్ బాక్సెస్ అయితే నేను లంచ్ టైంలోనే వెళ్ళి ఇచ్చేసి వస్తానండి. ఒకసారి పిల్లల్ని కూడా చూసుకొని వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడి లంచ్ బాక్స్ ఇచ్చేసి వస్తానన్నమాట. ఫస్ట్ నుంచి కూడా ఇలానే అలవాటు. నేను ఎప్పుడు మార్నింగ్ అయితే వాళ్ళకి లంచ్ బాక్సెస్ అయితే పెట్టలేదు. ఇంకా లంచ్ బాక్సెస్ కూడా రెడీ చేసేసాను కదా, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళి లంచ్ బాక్సెస్ అయితే ఇచ్చేసాను. ఇక ఇంటికి వచ్చాక వాళ్ళ బుక్స్ అవి ఇవి ఉంటే అవన్నీ కూడా తీసేసేసి నీట్గా అయితే మొత్తం ఒకసారి వేసేసుకున్నానండి. ఇల్లు చూడడానికి కూడా నీట్గా ఉంటుంది కదా. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో మీకేమన్నా నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే thank you so much అండి.